లో ఎక్కడ ఉండకూడదు, జాగ్రత్త. ఎక్కడ నిలబడినావు, ఎక్కడ కూర్చున్నావు, ఎక్కడ పడుకున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, ఏంటి నీ అడ్రస్? నేను ఇప్పుడే లేస్తాను, ఇక్కడ నేను ఉండకూడదు. విశ్వాసికి మూడు అడ్రస్లు ఉండాలి ముఖ్యంగా. ఒకటి ఇల్లు, రెండోది మందిరము, మూడోది పని స్థలము. ఈ మూడు ముఖ్యమైన. పిల్లలైతే ఉంటే కాలేజీలో ఉండు, లేదా స్కూల్లో ఉండు, లేదా ఇంట్లో ఉండు, లేదా చర్చిలో ఉండు. ఈ మూడు అడ్రస్లు మంచివి. ఇంకా నాలుగోది అంటే కొంచెం ఆలోచించు, అక్కడ ఉండొచ్చా ఉండకూడదు? ఏమ్మా ఉండొచ్చా ఉండదు? మూడు అడ్రస్సులు చాలు మనకు. ఏం బాబు చెప్పండి. ఉంటే ఇంట్లో ఉండు, లేదంటే మందిరంలో ఉండు, లేదంటే పని స్థలంలో ఉండు.
ఇంట్లో, మందిరంలో పని చేసే.
ఈ మూడు చాలు. ట్రయాంగిల్ తిరుగుతూ ఉందామంతే చాలు. ఈ మూడు దాటిన తర్వాత పరలోకంలో ఉండాలంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఇక్కడ ఉండకూడదు, నేను లేచి. కనుక జాగ్రత్త. ఎక్కడ కూర్చుంటున్నాం, ఎక్కడ నిలబడుతున్నాం, ఎక్కడ తిరుగులాడుతున్నాం, ఏంటి మన అడ్రస్? ఏ సినిమా హాల్ దగ్గర, ఏ బార్ దగ్గర, ఏ సెంటర్లో అనవసరం, మంచిది కాదు. గాలికి తిరగొద్దు, మంచిది కాదు. గాలి బ్యాచ్గా ఉండొద్దు, మంచిది కాదు. పర్పస్ ఉండాలి, ఒక ఉద్దేశం ఉండాలి. నేను ఇక్కడ ఉండకూడదు అని వానికి అర్థమైంది, బుద్ధి వచ్చింది. అదేనమాట, బుద్ధి వచ్చింది. ఏంటి నేనేంటి పందుల మధ్య, ఏంటి ఏంటి పందుల దొడ్డి, పందుల కాపరినా నేను, పందులు తినే పొట్ట వద్దు, ఈ స్థితి వద్దు. నేను లేచి
నా తండ్రి యొద్దకు వెళ్ళి
నా తండ్రి యొద్దకు వెళ్ళి
వెళ్ళి తండ్రి, నేను పరలోకమునకు విరోధం.
వీడు ప్రిపేర్డ్గా వెళ్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సిద్ధపడి సిద్ధపడి. ఒక మాట చూద్దామా? హోషేయ గ్రంథము, హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయం, పద్నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు, పేజీ నంబర్ ఏడు వందల యాభై ఒకటి, యాభై ఒకటి, ఏడు వందల యాభై ఒకటి. బాబు చదవండి. ఆ తండ్రి యొద్దకు వచ్చేటప్పుడు ఎట్లా రావాలి చదవండి. ఆ
ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు
ఇశ్రాయేలు ఏడు వందల యాభై ఒకటి మైక్లో చదవండి. ఆ
పద్నాలుగు.
ఒకటి రెండు.
ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి.
ఇశ్రాయేలు, ఇక్కడ మన పేరు పెట్టుకొని చదువుతాం అంతే. ఏం బాబు, మన పేరు పెట్టుకుందాం, మన పేరు పెట్టుకొని ఇశ్రాయేలు అంటే అది ఎటో పోతుంది. మన మన పేరు పెట్టుకుందాం. నీ పేరేంటి నాన్న? నీ పేరు మర్చిపోయినావా? గట్టిగా రా. ఏనోష్. ఏనోష్, నీ పాపము చేత నీవు కూలితివి గనుక.
కూలి.
అట్లా చదువుకోవాలి, బాగుపడతా. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ను జనరల్గా చదవద్దు, పర్సనల్గా చదవాలి. ఏమ్మా, ఇట్లాంటప్పుడు మన పేరు పెట్టుకొని చదివితే ఇంకా పశ్చాత్తాపం కలుగుతుంది. బాబు వింటున్నారా? వినాలి, వినాలి, దిక్కులు చూడొద్దు. ఆర్ఆర్కే మూర్తి గారు ఒకసారి మాట అన్నారు, దిక్కులు చూసేవాడు దిక్కుమాలినోడు నేను. వాక్యం వింటున్నప్పుడు దిక్కులు చూస్తుంటే దిక్కుమాలినోడు అని. ఒకటే దిక్కు, వాక్యం దిక్కు చూద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలు, ఏనోషు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు.
నీ పాపము కూలితివి, నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము.
ఆ, ఈ మాట చిన్న కుమారునికి వర్తిస్తుందా లేదా? రే కూలిపోయినావురా బ్రతుకు, ఇప్పుడన్నా తిరుగుతావా? ఆ, తిరుగుతున్నాను. ఆ, ఇప్పుడు చదవండి. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరగండి.
యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు
సరే, నేను మా నాయన దగ్గరికి పోతాను, సరే ఏం చెప్పాలి మా నాయనకు అని వాడు మాటలు సిద్ధపరుచుకున్నాడు. అది పశ్చాత్తాపము. మాటలు సిద్ధపరుచుకొని యెహోవా యొద్దకు తిరగండి.
తిరుగుడి.
ఆ, మళ్ళీ ఇప్పుడు రండి. ఏం మాటలు రెడీ చేసుకున్నాడు వాడు? ఆ, లూకా పదహైదు ఆ, చదువుతారా?
ఇక మీదట
ఇంకొంచెం ముందు నుంచి చదువు. తండ్రి, ఆ
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని.
నీ ఎదుటను పాపము చేసి చేసి ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను.
ఆ ఆ
నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పెదను అనుకొని లేచి
చెప్పేదననుకొని మాటలు రెడీ చేసుకున్నాడు. మా నాయన దగ్గరికి పోయి ఏం మాట్లాడాలి, ఏం ముఖం పెట్టుకొని ఏం మాట్లాడాలంటే వానికి కొన్ని మాటలు పోగు చేసుకున్నాడు. తండ్రి, పరలోకమునకు విరోధముగా నీ ఎదుట నేను పాపము చేసి ఇక మీదట నీ కుమారుడననిపించుకొనుటకు యోగ్యుడను కాను.
చేసి కాను.
There four నీ కూలి వాన్లల్లో ఒకనిగా పెట్టుకొనుమని చెప్పుదుననుకొని ఆ లేచి
నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
ఆహా, అది పశ్చాత్తాపం. మై వింటున్నారా? ఎప్పుడన్నా ఇలాంటి పశ్చాత్తాపం వచ్చిందా? లోకంలో అంటూ ఉంటారు అంత తూతూ మంత్రంలాగా పై పై భక్తి, పెదవుల మాటలు, పశ్చాత్తాపం. ఆయనతో చర్చిలో ఉన్నప్పుడు పనికి మాలినని ప్రభువా, పనికిరానని ప్రభువా, బయటికి పోతాను, ఏ వాడెంత వీడెంత నువ్వెంత, అంత పెదాలతోనే అయిపోతుంది వ్యవహారం అంతా. ఇలాంటి పశ్చాత్తాపం ఎప్పుడన్నా కలిగి ఇదండి పశ్చాత్తాపం. నిజంగా పశ్చాత్తాపం విషయంలో చిన్న కుమారుని మాదిరిగా పెట్టుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక వీడు వీనికి బుద్ధి వచ్చింది కనుక ఒకటే డైలాగ్ ఏంటంటే, వాడు వానికి అర్థమైంది. మామూలుగా అయితే తండ్రి ఏమంటాడు, నేను పోయి ఎదురుగా నిలబడితే మామూలుగా ఏమంటారమ్మా లోకంలో, థు నా కొడుకువే కాదు పోరను అంటారా కాదా? మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావురా, ఇంత ఆస్తి నష్టం చేసి బిచ్చగాని అవతారం ఎత్తి వచ్చినావు. ఓహో, మా నాయన ఇట్లా అనొచ్చు, ఏమని, నా కొడుకువే కాదు పోరా అనొచ్చు. కనుక మా నాయన అనకముందే నేనే అంట, ఏమని, నీ కొడుకునే కాదు పో అని నిలబడినాడు. నీ కొడుకునే కాదు నేను అని నిలబడినాడు. నేనందామనుకుంటే నువ్వే అనేసినావు. వాళ్ళ నాయన ఏమంటాడో వానికి అర్థమైంది, నువ్వు నా కొడుకువే కాదు పోరా. మామూలుగా వచ్చే డైలాగ్ ఇదే కదా. మా నాయన అనే లోపల నేనే అంటాను, ఏంటి నీ కొడుకునే కాదు నాయన నేను. ఇప్పుడేమనాలా తండ్రి?
ఏమంది?
ఏమనలే. పైగా అంటాడు, నాయన ఇక్కడ గొప్ప మాట అండి, నీ కుమారుడనని అనిపించుకొనుటకు నేను యోగ్యుడను, నాకు అర్హత లేదు నాయన.
ఆ.
I'm not your son. మరేంట్రా?
కూలివాడు
ఏం లేదు. మరెందుకు వచ్చినావు?
కూలివాడు
ఇదిగో కూలోళ్ళు, ఎంతమంది కూలోళ్ళు కడుపు నిండా తింటున్నారు, నన్ను కూడా ఒక కూలోనిగా చేసుకుంటా. ఆ మాటకు తండ్రి హృదయం బద్దలైపోయింది. కూలోనిగా ఉంటాను, డైలీ వేజెస్ కింద నాకు కూడా కొంచెం పని ఇప్పించు. ఇదో ఆ కూలోళ్ళు ఆ షెడ్లో ఉన్నారు కదా, ఆ షెడ్లో ఉండు, ఇంటికి ఇంట్లో అడుగు పెట్టాను, ఎందుకంటే నాకు అర్హత పోయింది. తండ్రి హృదయం తల్లడిల్లిపోయింది. మాసిలమణి గారు ఆ పాటలో ఈ ఈ సన్నివేశాన్ని భలే పొందుపరిచారు. మార్గము చూపుము, అందులో కొడుకునే కాదనుచు గృహమే చెరసాలనుచు కోపించి వెళ్ళితి, కూలీవానిగనైనా నీ ఇంట పని చేసి కనికరము కోరుదు, కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు, క్షమించి బ్రోవు.
ఇంటికి చు
ఆ మాట కాదనకు, నువ్వు కాదు అంటే అయిపోయింది నా బ్రతుకు. ఈ లోకంలో నన్ను అవును అనే వారికి ఎవరు లేరు, అందరూ కాదంటున్నారు, నువ్వు కూడా కాదంటే ఇంకా వానికి మిగిలింది ఏంటి చెప్పండి? ఆత్మ సూసైడ్. కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు, క్షమించి బ్రోవుము, మార్గము చూపుము
చిబ్రో చూపుము ఇంటికి
నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
ఇంటికి మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
ఇదండి పశ్చాత్తాపం. ఎన్నిసార్లు ప్రభువా, నీ కుమార్తెననిపించుకొనుటకు నాకు యోగ్యత లేదు, నీ కుమారుడననిపించుకొనుటకు నాకు యోగ్యత లేదు.
లేదు. లేదు.
ప్రియులారా, నేను యథార్థంగా చెప్తున్నాను, అప్పుడప్పుడు నేను ప్రభువుతో ఇట్లా చెప్పుకుంటాను, ప్రభువా నీ సేవకుడనని అనిపించుకొనుటకు నాకు యోగ్యత లేదు, అయినప్పటికీ ఎందుకో వాడుకున్నాను.
లేదు.
ముప్పై ఐదేండ్లుగా వాడుకుంటూనే ఉన్నాడు. అది తండ్రి ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి ఎదుట మాటలు సిద్ధపరచుకుని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అట్టి వారిని దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చిన్న కుమారుని పశ్చాత్తాపం. యోబు అంటాడు, నన్ను నేను అసహించుకుని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడు. పశ్చాత్తాపము ద్వారానే కనికరము పొందుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
Repentance brings reconciliation. ఒక్క మాట చదివి ముగించుకుంటాం. కీర్తనలు ముప్పై రెండు చివరిగా ముగింపుకొచ్చాను. మొదటి వచనం చదవండి.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ధన్యుడు, ధన్యుడు. కుడివైపునున్న దొంగ యేసయ్య వైపు చూసి అన్నాడు, వాడితో అన్నాడు, అరే మనకైతే ఇది న్యాయమే, కానీ ఈయనలో ఏ దోషము అని యేసు యేసు అన్నాడు.
న్యాయం.
అంటే రక్షకా, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం
ప్రభు అన్నాడు, ఎప్పుడో ఎందుకురా, నేడే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆహా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు.
పరదేశం.
ఒక దొంగకు ఎంత భాగ్యం వినండి. ఒక దొంగగా సిలువనెక్కాడు వాడు. బాగా వినాలి ఈ మాట. ఒక దొంగగా సిలువనెక్కాడు, ఒక దొరగా పరదైసులోకి వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి, ఏం తప్పులేదు. గట్టిగా బాగా తిన్నారు కదా.
ఒక దొంగగా సిలువనెక్కాడు, కానీ ఒక దొరగా పరదైసులోకి పోయాడు. అది సిలువ మహిమ. హల్లెలూయా. Living hope for a dying man. చచ్చిపోతున్న వానికి సజీవమైన నిరీక్షణ పశ్చాత్తాపం ద్వారా కలిగింది. కనుక అమ్మలారా, ప్రియులారా, మనలో రక్షణ పొందని వారుంటే చిన్న కుమారునిలా పొంది ఉండొచ్చు, కానీ ఆ జీవిత విధానం లేకపోతే మరొకసారి ఫ్రెష్గా ప్రభువా అది మళ్ళా చదివి నీ కుమార్తెను అనిపించుకొనుటకు యోగ్యురాలిని కుమారుడని నన్ను క్షమించు, శిలువ రక్తంతో కడుగు, శుద్ధి చేయి. ప్రభు పశ్చాత్తాపడితే క్షమిస్తాడు, రక్షిస్తాడు, దిద్దుబాటు చేస్తాడు, తిరిగి మన జీవితాన్ని నిలబెడతాడు. ఎట్లా వీని జీవితం తిరిగి తండ్రి నిలబెట్టాడో రేపు విందాం. దేవుడి వాక్యమును దీవించుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ముగింపుకొచ్చాం. చివరి ప్రార్థన. కళ్ళు మూసుకుందాం. పశ్చాత్తాపం.
మోకరిద్దాం. ఇలా మోకరించి రెండవ సెషన్లో చిన్న కుమారుడి పశ్చాత్తాపం చూసాం. మొదటి సెషన్లో చిన్న కుమారుడి పరిస్థితి చూసాం.